Friends, welcome to Mahathi Sai Ram channel. ఈ రోజు నుంచి యుద్ధకాండ మొదలెట్టబోతున్నాను. శ్రీమద్ రామాయణం సుందరకాండలో సీతాదేవి యొక్క పరాశక్తి స్వరూపాన్ని, ఆంజనేయ స్వామి ఉపాసన స్థితిని, దానితో పాటు రావణుని ఉపాసన స్థాయిని అంతర విషయంగా మహర్షి చూపించారు. పైమాటగా కార్యసాధకుడైన స్వామి స్వరూపాన్ని పతియందు భక్తి, పతిశక్తి మీద విశ్వాసము కలిగి తనను అపహరించి శ్రీరాముణ్ణి అవమానించిన రావణుణ్ణి సంహారాన్ని ఆకాంక్షిస్తూ శ్రీమ శ్రీరామ దర్శన పర్యంతము లంకలోనే ఉండాలనుకునే సీతాదేవి మనోధైర్యాన్ని, వీరస్వరూపాన్ని వివరించి ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి లయకారుడై పురుషాకారంతో సీతాదేవి చూడామణి లాభరూపమైన శక్తి సంయోగంతో రావణ వధకు లంకా ప్రవేశాన్ని చేస్తాడు. కృత్వా హనుమతో వాక్యం యదా యదా వదాభిభాషితం రామః ప్రీతి సమాయుక్తో వాక్యం ఉత్తరమబ్రవీత్. హనుమంతుని మాటకు సమాధానంగా శ్రీరామచంద్రుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మకారం గాయత్రీ బీజాక్షరం, పద్నాలుగవ అక్షరం. పదమూడు వేల శ్లోకాలు పూర్తయ్యాయి. రామచంద్రుడు సీతావృత్తాంత శ్రవణార్షంతో ఉన్నాడు. స్వామి కార్యానికి ఆనందించాడు. ఆ ఆనందాన్ని మాటల్లో వ్యక్తం చేస్తున్నాడు. హనుమంతుడు చేసిన పని ఈ భూమిలో సుమహ సుమహదుర్లభం, అంటే ఇతరులకు మనస్సు చేత కూడా అశక్యమైన విషయం. సముద్రాన్ని దాటడం అనే విషయాన్ని ఆలోచించలేము. గరుత్మంతుడు, వాయువుల తరువాత హనుమంతునికే అది సాధ్యం. దేవదానవ యక్షగంధర్వాదులకు రాక్షసాదులకు కూడా లంకా ప్రవేశం సాధ్యం కాదు. అటువంటి లంకలో ప్రవేశించి ఎవడు జీవంతో బయటకు రాగలడు? వీర్యబల సంపదలతో హనుమన్ హనుమంతునికి ఎవడు సాటి కాగలడు? ఏ భృత్యుడు యజమా యజమాని నియమించిన పనిని అనురాగంతో నిర్వహిస్తాడో వాడు ఉత్తముడవుతాడు. ఎవడు ఆ పనిని కేవలం యజమాని భృత్యం సంబంధంగా నిర్వహిస్తాడో వాడు మధ్యముడు. సమర్థుడై కూడా ఎవడు యజమాని పనిని చేసి పెట్టడో వాడు అధముడు. స్వామి ఉత్తముడు. వానరుల్లో మొదటి రెండు తరగతుల వాళ్ళు ఉన్నారు. అందుకని రామచంద్రస్వామి అందుకని రామచంద్రుడు స్వామిని ప్రశంసిస్తూ వానరులను వర్గీకరించాడు. ఆంజనేయ, నీవు వైదేహి దర్శనం చేయటం వలన నేను, రఘువంశము, లక్ష్మణుడు రక్షింపబడ్డాం. స్వామి సుందరకాండలో వైదేహి దర్శనం చేయకుండా వెడితే ఎటువంటి నాశనం జరుగుతుందని ఊహించి మదనపడ్డాడో ఆ భావానికి సమాధానంగా రామచంద్రుడు మాట్లాడుతున్నాడు. ధర్మం అంటే స్థితి, వైదేహి అంటే సహస్రాంతర్గత పరాశక్తి. ఆమెను దర్శించి ఆమె స్థితిని తెలియజేశావు.
ఆ ధర్మం వలననే మేము ఆ ధర్మం వలన వలన ఆ ధర్మం వలన ఆ ధర్మం వలనమే మమేను పొందాము. నా స్థితి రఘువంశ స్థితి, నా స్థితి లక్ష్మణుని స్థితి. దీనికి నీ వంటి సాధకుడు కారణం. ఇలా రామచంద్రుడు మాట్లాడుతూ, ఇంత చేసిన నీకు నేను ఏం ఇయ్యగలను అని ఒక్కసారి ఆలింగనం చేసుకున్నాడు. నేను ఆలింగనం చేసుకునడం ముందే అది సృష్టిలోని సర్వప్రాణశక్తి ఏకీభూతమై ఆలింగనం చేసుకొనటం అంటూ ఈ కాలానికి ఆ ఆలింగనం ఇస్తున్నానన్నాడు. ఇది పైకి తక్కువది కావచ్చు. ఎందుకు? ఆత్మహత్యా ప్రయత్నం ముందున్న సీతకు శ్రీరామచంద్రమూర్తిని గురించి చెప్పి జీవింపచేశాడు. సీతా సందేశాన్ని చెప్పి రాముణ్ణి జీవింపచేశాడు. ఇలా రెండు దేహాలను బ్రతికించిన తనకు ఏకదేహదానం చేయడం గొప్ప గొప్ప ఏమవుతుంది అని అనిపించవచ్చు. తక్కువ కాను కావచ్చు, కానీ అది కాదు. అందుకనే ఏషా సర్వస్య భూతస్తు పరిష్వంగ అన్నాడు. ఇది శ్రీరామ ఆలింగనం కాదు. ఈ సృష్టిలో సర్వప్రాణశక్తి ఒక దేహంతో చేసిన ఆలింగనం. ఈ ఆలింగనాన్ని సహించడమే కష్టం. అటువంటి ఆలింగనంలో సౌఖ్యాన్ని అనుభవించడం ముందు స్వామి సమర్థుడు. ఇతరులకు ఈ ఆలింగనం ప్రాణక ప్రాణ సంకటం. అది స్వామికి, స్వామి కంటే ఇతరులైన సుగ్రీవాదులకు ఉన్న భేదం. శ్రీరామచంద్రుని ఆలింగన సౌఖ్యం అందరికీ లభించింది, కానీ వాటి భేదం వాటికి ఉంది. ఇది కృతకార్యుడైన స్వామిని శ్రీరామ రామచంద్రమూర్తి ప్రశంసించిన పద్ధతి. సేవకుణ్ణి కర్మ కర్ కర్మాంతమందు ప్రశంసించాలట. కర్మ ఆరంభంలో కానీ మధ్యలో కానీ ప్రశంసించకూడదు. అలా స్వామిని ప్రశంసించిన రామచంద్రుడు కాసేపు ఆలోచించి, సముద్రాన్ని దాటి సీతాన్వేషణ రూపకార్యాన్ని నీవు నిర్వహించేవు, బాగానే ఉంది. దానికి ఆనందించిన నా మనసు మళ్ళీ నష్టపోయింది, అంటే విషాదాన్ని పొందుతోంది. ఎందుకని? దుష్పరమైన ఈ సముద్రాన్ని దాటి ఈ వానరుల లంక ప్రవేశం ఎలా చేయగలరు? సీతా వృత్తాంతాన్ని నాతో చెప్పించావు, బాగానే ఉంది. వానరులకు సముద్రతరణ విషయంలో ఏం చెబుతావు అంటూ శోకిస్తూ ధ్యానంలోకి వెళ్ళిపోయాడట. ఆ విచారమూర్తిని సుగ్రీవుడు చూశాడు. ఎలాంటి సుగ్రీవుడు? శ్రీమంతుడైన సుగ్రీవుడు, అంటే మిత్ర సంపద కల సుగ్రీవుడు చూశాడు. రామా, సం సంతాపాన్ని విడిచిపెట్టు. కృతజ్ఞంలోని సౌ సౌహృదయం అసలుండదు. నువ్వు దుఃఖాన్ని అలా విడిచిపెట్టాలి. అది సుగ్రీవభావం. శత్రు నిలయానికి సంబంధించిన వార్తను విన్నాం కదా. అనుత్సాహకారిణి అయిన బుద్ధిని విడిచిపెట్టు. ఎలా? కృతాత్ముడు అంటే యోగి, అర్ధదోషిణి అంటే మోక్షపు మోక్షపురుషార్థ నివ నివర్తకమైన బుద్ధిని విడిచిపెట్టినట్లు విడిచిపెట్టు. కృతజ్ఞుడు సహు సహృదయాన్ని విడిచిపెట్టి పెట్టినట్లు కృతాత్ముడు అర్ధదూషిణి పాపిక అయిన బుద్ధిని విడిచిపెట్టినట్లు. ఏమిటి రెండు? ఒకటి విషయ ఒకటి విషయి, రెండవది విషయము. ఏ విషయము విషయందు ప్రకాశించాలో అలా చేయి. ఏ విషయము ఏ విషయ విషయికి దూరంగా ఉండాలో అలా ఉంచు. కృతాత్ముడవై సహృదయాన్ని దా సీతయందు చూపించు. కృతజ్ఞుడవై రావణ బుద్ధిని నాశనం చేయి. సముద్రాన్ని దాటుతాం, లంకారోహణం చేస్తాం, శత్రువుని చంపుతాం, సందేహం లేదు. నిరుత్సాహ నిరుత్సాహిదీనుడైన వాని నిరుత్సాహీదీనుడైన వాని కార్యములు నశిస్తాయి. శూరులు సమర్థులు అయిన వానరులంతా నీ ప్రియం కోసం అగ్నిప్రవేశం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఉత్సాహంలో నాకు దృఢమైన నమ్మకం ఉంది. అందులో వేరే ఆలోచననే లేదు. సుగ్రీవుడు మహోత్సాహంతో ఉన్నాడు, మాట్లాడేస్తున్నాడు. ఆ మాటల తొందరలో త్రోటుపాటు వస్తోంది. అందుకనే శత్రువు అయిన రావణ్ణి ఎలాగో అలా ఎలాగో అలాగే సీతను చూ సీతను చంపి అనేశాడు. సంకల్పం అది కాదు, కానీ వాక్ అలా వచ్చేసింది. వేదవేత్త వాక్కు. ఈ వాక్కు సీతాగ్ని ప్రవేశం చేయించింది. అత్యుత్సాహమయ అతి నిర్వే నిర్వేదము రెండూ ఒకటే. రామ నిర్వేదాన్ని పోగొట్టాలని అనుకుని సుగ్రీవుడు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆ ప్రదర్శనలో అనకూడనివి వినకూడనివి అయిన మాటలు వస్తున్నాయి. సాధ్యాసాధ్య విచారణ లేని మాటలు వస్తున్నాయి. ఎలా? సముద్రానికి సేతువును కడతాం, లంకపట్టణాన్ని దర్శిస్తాం, త్రికూట శిఖరం మీద కూర్చుని మరణించిన రావణుని చూద్దాం, రావణుని చూద్దువు గాని. సేతువు కట్టి లంకా ప్రవేశం చెయ్యగానే సర్వరాక్షస సైన్యము నశించిందనుకో. నీ వంటి శూరులైన మనుష్యులు సర్వార్థ నాశనకరమైన శోకాన్ని కనబడనీయకూడదు, లేక లేకుండానైనా చెయ్యాలి. కనబడనీయకూడదు, లేకుండానైనా చెయ్యాలి. తొందరలోనే సముద్రాన్ని దాటి సీతను చూస్తావు కనుక శోకాలంబాలు చాలు. ఇక క్రోధాలంబం చెయ్యి. సముద్రాన్ని ఎలాగో అలాగ దాటితే శత్రువు చచ్చాడే అనుకో. ఎన్నని చెప్పను. నిమిత్తాలను చూస్తే నా మనసు చాలా ఆనందంగా ఉంది. సర్వదా విజయీ భవాన్. నువ్వు అన్ని విధాలా విజయాన్ని పొందుతావు. ఇలా సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు. సముద్రానికి వారధి కడుతామన్నాడు. వేద పండితుడు వానరరాజు అతని నోటి మీదుగానే ఆ మాట అనిపించాడు రాముడు. సేతుబంధనం చేయలేకపోతే సుగ్రీవ వాక్యం బోటుపోతుంది. వేదవాక్కు వ్యర్థం కాదు. సేతుబంధనం జరుగుతుంది.